Hello everyone, welcome back to our channel. బబ్లుని చూసారా ఎంత హ్యాపీగా ఆడుతున్నాడో? ఆ హ్యాపీనెస్‌కి కారణం ఏంటంటే అతనికి మ్యాట్ బాగా నచ్చిందంట. బబ్లుకే కాదు నాకు కూడా బాగా నచ్చింది. ఇప్పుడు మీరు చూస్తున్న ఈ మ్యాట్ ప్లస్ సోఫా కవర్స్ నేను Meeshoలో తీసుకున్నాను. ఇంకొకటేంటంటే Meeshoలో ప్రెజెంట్ ఇప్పుడు ఆఫర్ రన్ అవుతుంది. మీరు కూడా ఏమైనా కావాలంటే కొనుక్కోవచ్చు. అయితే ఇప్పుడు ఈరోజు టాపిక్ వస్తే ఏంటంటే మ్యాట్ క్వాలిటీ అయితే నిజంగా చాలా అంటే చాలా బావుంది. 10 ఔట్ ఆఫ్ 10 ఇవ్వొచ్చనమాట. మ్యాట్ క్వాలిటీ ఎలా ఉందంటే మక్మల్ విత్ కాటన్ మిక్స్డ్. అంటే ఒకసారి వాష్ చేసిన తర్వాత కూడా కొంచెం క్లాత్ అనేది థిక్‌నెస్ పెరుగుతుంది అంటారు కదా! సో, అలా ఉందనమాట. కానీ డిసప్పాయింట్ అయిందల్లా ఎక్కడ అంటే మనకి సోఫా కవర్స్‌లోనే. సోఫా కవర్స్ ఎలా ఉందంటే పేపర్ వెయిట్ ఉంటది కదా! సో, అలా అంత వెయిట్ ఉందనమాట. అంటే చాలా డెలికేట్‌గా అట్లుంది. ప్లస్ క్వాలిటీ కూడా లేదు. అంత పల్చగా అట్లుందనమాట. అంత మంచిగా అనిపించలేదు. కలర్ మాత్రం బ్రైట్‌గా ఉంది గానీ సోఫా కవర్స్‌ది క్వాలిటీ అంత లేదు. లుక్ వైస్‌గా చూసుకుంటే మాత్రం నాకు 2 చాలా బాగున్నాయి. కానీ క్వాలిటీ విధంగా చూసుకుంటే మాత్రం నాకు మ్యాట్ చాలా నచ్చిందనమాట. మీకేది నచ్చినా కూడా ఖచ్చితంగా వీడియోని లైక్ చేయండి. సబ్స్క్రైబ్ చేసుకోండి.